అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. రాయలసీమకైతే వచ్చేసాను, కూర్చున్నాను మా ఇంటి ముందు. ఇది కూడా మా ఇండ్లే అని చెప్పాను కదా. ఫస్ట్ టైం నేను వైజాగ్లో ఉన్న రెండు ఇండ్లు అయితే చూపించాను. ఒకటి మా పెద్ద ఇల్లు కొనేది, ఇప్పుడు ప్రస్తుతానికి యూట్యూబ్లో నేను వీడియోలు చేస్తున్నది చిన్న ఇండ్లు. ఇది వచ్చేసి నా థర్టీ ఇయర్స్ బ్యాక్ మా మ్యారేజ్ అయిన కొత్తలో మా ఆయన సింగపూర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కట్టిన ఇండ్లు అండి. ఈ ఇండ్లు అంటే నాకు ఇంకా ఇష్టము, పల్లెటూరు కదా. ఇందులో అయితే మా తోడుకోడళ్ళు, మా అత్తయ్య, మా మరిది గారు, వాళ్ళ పిల్లలు అందరూ ఉంటారండి. మేము వెళ్ళినప్పుడల్లా మాకు చాలా సహాయం చేస్తారు వాళ్ళు. అందుకనేసి వాళ్ళకి ఇంట్లో మేము ఫ్రీగానే ఉంచాము. ఆ ఇంట్లో వాళ్ళే ఉంటారనమాట. మేము ఎప్పుడన్నా మా పిల్లలు కానీ ఎవరైనా కానీ సరే వెళ్ళినా కానీ సరే సదుపాయం అనేది చాలా బాగుంటుంది. అక్కడ పొయ్యి దగ్గర, కర్రల పొయ్యి దగ్గర మా అత్తయ్య అయితే కూర్చున్నారు, వాటర్ కాలు ఉన్నారు ఆవిడ. నేనైతే కనుక ఉదయమే ఉదయం లెగిసిన తర్వాత అక్క కొద్దిగా సాయం చేయరా అని చెప్పింది మా తోడుకోడలు. సరే అని చెప్పాను. అయితే కనుక చపాతీ ఒకటి తిక్కేసి ఇవ్వండి కొద్దిగా అని చెప్పారు. అయితే కనుక ఇంట్లో అయితే నేను కూర్చొని, నేను బయట అరుగు అంటే బయట బాగుంది కదా, బోల్డ్ స్థలం ఉంది మనకు, అక్కడైతే కనుక కూర్చొని నేను రోటి బేలి ఇస్తాను, అంటే చపాతీ తిక్కేసి ఇస్తాను అని చెప్పాను. అయితే ఇంకా మొత్తానికి ఆవిడే తెచ్చేసి అరేంజ్మెంట్ చేసి పెట్టారు నాకు బయట. ఇప్పుడు నేను హ్యాపీగా కూర్చొని ఇక్కడ మంచి గాలి, కానిగ చెట్టు గాలి వస్తుందండి ఒక పక్కన. బయట కూర్చొని నేను చపాతీ అయితే కనుక రెడీ చేసేస్తున్నాను టిఫిన్ కోసము. ఉదయం ఉదయమే టిఫిన్ ఏమి అంటే కనుక చికెన్ ఉంది అక్క, అందుకనేసి చికెన్ కర్రీ చేసేస్తాను నేను లోపల కూర్చొని. ఇక్కడ మాత్రం మీరు చపాతీ అయితే కనుక తిక్కేసి ఇవ్వండి అని చెప్పారు. అందుకనేసి మా ఆడప మా తోడుకోడలు అయితే పిండి ఒక అరగంట ముందు కలిపి పెట్టారండి. చాలా స్మూత్గా స్వాంజిగా ఉన్నాయి రోటీలు అయితే, అంత బాగా కలిపింది. పల్లెటూరు వాతావరణం కదా, పల్లెటూరు చేతులు అది ఉడక చూస్తున్నారు కదా. మా అబ్బాయి మరీ ఇంకా మెట్లు ఎక్కేసి బయట ఉండి ఇంకా బాగా రావాలి అనేసి అంత పెద్ద అరుగు చూడండి, ఎంత పెద్ద అరుగో, పెద్ద కానిగ చెట్టు, చాలా బాగుంటుంది వాతావరణం, పల్లెటూరు వాతావరణం చూస్తున్నారు కదా. అప్పుడప్పుడు మేము ఊరికి వెళ్ళినప్పుడల్లా మాకు ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఈ వాతావరణానికి వచ్చిన వెంటనే మాకు ఎక్కడో ఉన్న ఉత్సాహము, ఆ హ్యాపీనెస్ అనేది మాకు వచ్చేస్తుంటుంది ఇక్కడికి వచ్చిన వెంటనే. ఎందుకంటే మన వాళ్ళందరూ మన కంటికి కనిపించినట్టుగా మన ఇంటి ముందర మా ఇంట్లోనే ఉంటారు అందరూ. అదే కాక మా తోడుకోడలు బంగారము. ఎందుకంటే కనుక నేను వెళ్ళినప్పుడల్లా చిన్న పని కూడా నాకేం చెప్పరు, తను అంతా తనే చేసుకుంటారు. చిన్న చిన్న పనే చెప్తుంటారు. అంటే తనకు అంటే ఇంకా ఎక్కువ అయిపోయినప్పుడు చిన్న సహాయం చేయరా కానీ కానీ తను చాలా మంచిదండి, అమాయకురాలు. ఎంత అమాయకురాలు అంటే కనుక తను తను ఫుడ్ తిందు కానీ మా కోసం వండి పెడుతుంది ఆ టైంకి. అంటే పనంతా అయిపోయినాక తను తింటుంది, మాకైతే ఇంకా టైంకు టైము వండి పెడుతూ ఉంటుందండి. మా తోటికోడలు అయితే ఇంకా చాలా బంగారము, మేలైన బంగారం అంటారు కదా ఆ టైపు ఆ అమ్మాయి. చాలా మనసు కూడా చాలా మంచిది. మా అత్తయ్య కూడా ఇంకా సేమ్ అదే టైపే, చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని మా అత్తయ్య కూడా. నేను వెళ్ళాను అనుకోండి చిన్న పని కూడా నాకేం చెప్పరు వాళ్ళు అసలు. కాకపోతే కనుక నేను బయట కూర్చున్నాను కదా, నాకు కూడా చాలా ఇష్టంగా అనిపించింది బయట కూర్చొని ఇలాంటి రోటీలు తిక్కడము. అందుకనేసి ఇక్కడైతే ఇంకా చిన్నది ఒకటి దస్తర్ఖాన్ అనేది వేసింది మా తోటకోడలు తెచ్చి. దానిపైన రోటీ వేస్తే కనుక క్లాత్ కదండి, ఆరవ రోటీలు బాగా మెత్తగా ఉంటాయి అనేసి. పల్లెటూరులో ఉన్నారు అంటాం కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళకు మైండ్ అనేది చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, ఏ కుళ్ళు కుప్పటం కూడా ఉండదు వాళ్ళ దగ్గర. ఇక్కడైతే కనుక నేను రోటీలు అయితే కనుక నాకైతే స్మూత్గా వస్తుంటే ఇంకా తిక్కల నా రోటీలు ఇంకా ఎన్ని చేయాలా అని అడుగుతున్నాను. అంటే సరిపోయినట్టుగా చాలు, ఇంకా ఎక్కువ అయితే వద్దులేండి, మిగిలితే ఇంకా పిండి ఇక్కడ ఇచ్చేయండి నేను దాచి పెట్టేస్తాను అని చెప్తున్నారు. దాస్తే మరి ఏం చేస్తాం అంటే కనుక తర్వాత పిల్లోడు అడిగినప్పుడల్లా వేడివేడిగా చేసి ఇస్తాను, పిండి కలిపినంత మాత్రాన్ని ఏం అవ్వదు అని చెప్పింది. సరే అనేసి కొద్దిగా అయితే పిండి నేను సైడ్కి చేసేసాను. మనకు సరిపోయినట్టుగా రోటీలు అయితే ఇక్కడ నేను మనిషికి మూడు మూడు రోటీలు టిఫిన్ కోసము మొత్తానికి ఒక పదిహేను పదిహేను దగ్గర తిక్కేసానండి రోటీలు అయితే కనుక. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా వెళ్తుందంటే కనుక మనం రేకల కర్ర తీసుకొని జస్ట్ అలా ఇలా అన్నాం అంటే కనుక అయిపోయింది. మూడు మూలలు వచ్చేసాయి రోటీకి చక్కగా, చాలా స్మూత్గా కలిపింది పిండి అయితే కనుక చాలా చక్కగా కలిపింది. నాకన్నా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా కలిపిందండి అమ్మాయి పిండి అయితే కనుక. రోటీలు అయితే స్మూత్గా వస్తున్నాయి. ఇంకా కాల్చిన రోటీలు మళ్ళీ తను చూపిస్తుందో లేదో నాకు తెలియదు. ఇక్కడైతే కనుక ఏమంటారు ఈ గింజల పేరు, చిక్కుడుకాయ గింజలు. చిక్కుడుకాయ గింజలు మా అబ్బాయికి చాలా అంటే చాలా ఇష్టము. చిక్కుడుకాయ గింజలు తీసుకున్నాడు. అంటే ఇంకా బాయిల్ చేయండి నేను తింటాను స్నాక్స్ లాగా అన్నాడు. అన్న వెంటనే మా అత్తయ్య వెళ్ళారు కొన్నారండి, ఫార్టీ రూపీస్ అని చెప్పారు వాళ్ళు. అయితే ఇంకా ఫార్టీ రూపీస్కి గింజలు తీసుకుని వచ్చిన వెంటనే నేను అన్నాను కర్రీ వండేసేయమనేసి. Thank you so much.